జనరల్గా మనం ఏం చేస్తామంటే ఎప్పుడు కూడా మనం పోటీ పడం. పోటీ పడకుండా ఎక్కడో ఒక చోట అడ్జస్ట్ అయిపోవటానికి అలవాటు పడతాం మనం. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చూస్తే ఫ్రంట్ సీట్ అక్కడ దొరకదు మనకి, వాళ్ళు ఆక్యుపై చేసేస్తారు. సో ఈ ఆక్యుపై ఆక్రమించుకోవటం రావాలా. ఆక్రమించుకోవడం వస్తే మనకి రాజ్యాధికారం వస్తుంది. లేదంటే ఇంకా వెనకబడే ఉంటామంటే మరి అలాగే ఉంటాం. జనరల్గా మనం ఏం చేస్తామంటే ఎప్పుడు కూడా మనం పోటీ పడం. పోటీ పడకుండా ఎక్కడో ఒక చోట అడ్జస్ట్ అయిపోవటానికి అలవాటు పడతాం మనం. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చూస్తే ఫ్రంట్ సీట్ అక్కడ దొరకదు మనకి, వాళ్ళు ఆక్యుపై చేసేస్తారు. సో ఈ ఆక్యుపై ఆక్రమించుకోవటం రావాలా. ఆక్రమించుకోవడం వస్తే మనకి రాజ్యాధికారం వస్తుంది. లేదంటే ఇంకా వెనకబడే ఉంటామంటే మరి అలాగే ఉంటాం.